హాయ్ అండి, నమస్తే అందరికీ. నా పేరు సునీత, హైదరాబాదు బాచుపల్లి. ఈ కాంటెస్ట్ ఇచ్చిన ఆషాఢ మాసం గురించి వాసవి గారికి thanks అండి. ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి వస్తుంది. తొలి ఏకాదశికి పదకొండు ఒత్తులు మేము ఇలా చేసి వెలిగించుకుంటాం. ఆషాఢ మాసంలో మేము పేలాల పిండి తప్పనిసరిగా తింటాము. పేలాల పిండి తప్పనిసరిగా తినాలి. మొక్కజొన్నతో బెల్లం వేసి చేసి పెడతాము. తొలితి పండగ అంటాము ఏకాదశిని. ఈ చాతుర్మాస దీక్ష తీసుకుంటాము ఇప్పుడే ఆషాఢ మాసంలో నాలుగు నెలలు నాలుగు నెలలు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం తినకూడదు. అట్లా ఈ ఆషాఢ మాసం తీసుకుంటాము. ఈ ఆషాఢ మాసంలో వారాహి దీక్ష తీసుకుంటాము, వారాహి పూజ చేసుకుంటాము. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటాము. ఆషాఢ మాసంలో చీరలు, ఒక్క చీర అని చెప్పి వెళ్ళి ఐదారు చీరలు తీసుకొచ్చుకుంటాము. హ్యాపీ హ్యాపీ ఎప్పుడు వస్తుందా ఆషాఢ మాసం డిస్కౌంట్ అని ఎదురు చూస్తూ ఉంటాము. ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి వస్తుంది. ఈరోజు గురు పౌర్ణమి. పౌర్ణమి రోజు గురువులకి మనం పాదపూజ చేసిన, గురువులు బాబా దత్తాత్రేయుడు వాళ్ళకి పూజ చేసుకున్న చాలా మంచిది. గురు చరిత్ర ఇవాళ ఒక్క పేజీ అన్నా చదువుకోవాలి. పుస్తకం మొత్తం చదవలేకపోయినా మనం ఒక్క పేజీ అన్నా చదువుకుంటే చాలా మంచిది. గురు పౌర్ణమి రోజు బాబాకి మనం ఏది దండం పెట్టుకున్నా అది జరుగుతుంది. బాబా మనం ఏది చెప్పినా అది జరిగి తీరుతుంది. ఈ ఆషాఢ మాసంలో అత్తాకోడళ్ళు కలవకూడదు. అల్లుళ్ళని అదే భార్యాభర్తలు ఇద్దరిని వేరువేరుగా ఉంచుతారు. ఎప్పుడు ఎక్కడ కలుద్దామా అని చెప్పని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక చోట ఉండనీరు కాబట్టి అత్తాకోడలు ఒక గుమ్మం దాటి దాటకూడదు అంటారు. ఈ ఆషాఢ మాసంలో అల్లుడికి ఆషాఢ పట్టిక జరుపుతారు, కోడలకేమో శ్రావణ పట్టిక జరుపుతారు శ్రావణ మాసం వచ్చాక. ఇట్లా గోరింటాకు తీసుకొచ్చి మేము ఇట్లా రుబ్బుకునేవాళ్ళం. ఇట్లా చిన్నప్పుడు ఇట్లా గోరింటాకు ఎవరింట్లో ఉందా చెట్టు అని ఆషాఢ మాసంలో గోరింటాకు కోసుకొని వచ్చి ఇట్లా రుబ్బుకొని చేతికి పెట్టుకునేవాళ్ళం. మా అత్తగారు నాకు, నేను మా కోడలికి పెడుతున్నా. మేము జాయింట్ ఫ్యామిలీ. మా అత్తగారు తొలి ఏకాదశికి చీర పెట్టేది. మేము ముగ్గురు అత్త కోడళ్ళం.
హలో, హాయ్ అండి అందరికీ.
ఏం చెప్పండి చెప్పండి మీరు.
మా కోడలు ఏమో, ఏం కోడలు ఆమె. ఆషాఢ మాసం తొలి ఏకాదశి వస్తుంది. పండగలకు ఫస్ట్ సారి అక్కడి నుంచి అన్ని పండగలు వస్తాయి. ఆషాఢ మాసంలో ఆ తొలి ఏకాదశి కోడళ్ళకి అత్తలు చీరలు పెడతారు. అది పెడితే మంచిదని పెడతారనమాట. దాని విశిష్టత అది.
అలాగే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచి మొగుడు వస్తారు అంటారండి. అందుకే ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తారు అలా చెప్పేవాళ్ళు. అందుకని ఆడవాళ్ళు చాలా వరకు పెళ్లి కాని అమ్మాయిలు చాలా అలా పెట్టుకొని ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు రాదా అని చూసుకునేవాళ్ళు అప్పట్లో.
అందుకనే మా కోళ్ళకి మంచి మొగుడు ఇచ్చాడు.
నాకు నిజంగానే వచ్చాడు.
అది అది నిజమే. మళ్ళీ బంగారం వజ్రం రవ్వ
అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అసలు.
ఈ అవకాశం ఇచ్చిన వాసవి గారికి ధన్యవాదాలు.
Thank you అండి.
Thank you అండి. ఆషాఢ మాసంలో చీరలు తీసుకోవటానికి వచ్చాము. బాగుంది కదా ఈ కలరు, కలంకారీ కాటన్ అని మా అత్తగారికి తీసుకుందాం తొలి ఏకాదశి కదా అని చూస్తున్నాం. మా కోడలికి కూడా తీసుకుందామని చూస్తున్నాం చీర.
అందరం షాపింగ్ చేస్తాం, మీరు షాపింగ్ చేయండి ఆషాఢం.
మిస్సమ్మ మీది కాదు, మనది.